రెండు వేల ఇరవై నాలుగులో సెప్టెంబర్ ఏడవ తేదీన vinayaka chavithi రాబోతుంది. ఇది వినాయకుడి పుట్టినరోజు. అయితే ఈరోజు మందార చెట్టు కనిపిస్తే ఇలా చేయండి చాలు. ఒక గంటలో మీ జీవితం మారిపోతుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. మీరు అపర కుబేరులుగా మారిపోతారు. కోట్లకు అధిపతులుగా మారిపోతారు. vinayaka chavithi రోజు మందార చెట్టు కనబడితే ఇలా చేయటం వలన అద్భుతమైన ఫలితాలు వస్తాయని పండితులు చెప్తూ ఉన్నారు. కాబట్టి vinayaka chavithi రోజు మందార చెట్టు కనిపిస్తే తప్పనిసరిగా ఈ పరిహారం చేసుకోండి. చాలా మంచి రిజల్ట్ అయితే మాత్రం వస్తుంది. మీకు ఉన్న ఎలాంటి ధన సమస్యలైనా సరే తీరిపోతాయి. చాలామంది అప్పుల బాధలతో ఎప్పుడూ సతమతమైపోతూ ఉంటారు. ఇలా మీకు అప్పులు ఉన్నా సరే vinayaka chavithi రోజు ఈ మందార చెట్టు పరిహారం చేసుకుంటే త్వరలోనే అప్పులన్నీ కూడా తీరిపోతాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అంతేకాదు, వినాయకుడి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి ఇంతకీ vinayaka chavithi రోజు మందార చెట్టు కనిపిస్తే ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
అంతకన్నా ముందు పట్టిందల్లా బంగారం అవ్వటం అంటే ఏమిటో తెలిపే ఒక కథ విందాం. ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం.
అనగనగా ఒక ఊళ్ళో భూపతి అనే వ్యాపారి ఉండేవాడు. ఆయన చాలా ధనవంతుడు. బంగారు వ్యాపారం చేసేవాడు. ఎంతో కూడబెట్టాడు. కానీ అతనికి బంగారం అంటే విపరీతమైన మోజు ఉండేది. భూపతికి ఒక చిన్నారి ముద్దుల పాప ఉండేది. ఆయనకు తన కూతురు అంటే చాలా ఇష్టం. ఒక రోజున తన ఇష్టదైవమైన గణపతిని ప్రార్థిస్తూ ఉండగా అకస్మాత్తుగా ఆ విఘ్నేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. భూపతి, నీ భక్తి నాకు నచ్చింది. నీకు ఒక వరం ఇద్దామనిపిస్తున్నది. ఏం వరం కావాలో కోరుకో అన్నాడు విఘ్నేశ్వరుడు. భూపతి సంతోషంతో పులకరించిపోయాడు. ఏం వరం అడిగినా ఇస్తారు కదా స్వామి అని అడిగాడు. ముందస్తుగా వరాన్ని బట్టి ఉంటుంది, కోరుకో ముందు అన్నాడు గణపతి. అయితే నేను పట్టిందల్లా బంగారం కావాలి దేవుడా అని కోరుకున్నాడు భూపతి. సరే, నువ్వు కోరిన వరం ఇచ్చేస్తున్నాను, మరి జాగ్రత్తగా ఉపయోగించుకో అని చెప్పి గణపతి మాయమైపోయాడు. భూపతికి చాలా సంతోషం వేసింది. ప్రయత్నించి చూద్దామని చెప్పి ఒక గాజు బొమ్మను పట్టుకున్నాడు. తక్షణం ఆ గాజు బొమ్మ బంగారు బొమ్మగా మారిపోయింది. మంచాలన్నీ కుర్చీలన్నీ ముట్టుకున్నాడు. అవి కూడా వెంటనే బంగారం మంచాలు, బంగారుపు కుర్చీల్లాగా మారిపోయాయి. భూపతికి మహదానందమయ్యింది. తన ఇంట్లోని ఒక్కొక్క వస్తువును గుర్తు చేసుకుని వెళ్ళి వాటిని ముట్టుకున్నాడు. అవన్నీ బంగారం అయిపోయాయి. అప్పటికి ఇక మధ్యాహ్నమయ్యింది. భూపతికి ఆకలయ్యింది. భోజనం చేద్దామని వంటగదిలోనికి వెళ్ళి ప్లేట్లను ముట్టుకున్నాడు. వెంటనే ఆ ప్లేటు కాస్త బంగారమైపోయింది. భూపతి సంతోషంగా నవ్వుకుంటూ అన్నం గిన్నెని పట్టుకుని చూశాడు. అది బంగారమైపోయింది. సర్లే, ఇప్పటికీ ఈ ఆట చాలు, ఆకలి బాగా వేసేస్తుంది, అన్నం తిందామని అన్నం పెట్టుకుని తినబోయాడు. ముద్ద నోటిని చేరేలోగా బంగారు ముద్ద అయిపోయింది. బంగారాన్ని ఎవరైనా ఎట్లా తింటారు? భూపతి అప్పుడు కొంచెం కంగారు పడ్డాడు. పోనీలే, కనీసం మంచినీళ్ళైనా తాగుదాం అని గ్లాసును చేతిలోనికి తీసుకున్నాడు. నీళ్లు పెదాలను తాకాయో లేదో బంగారం అయిపోయాయి. భూపతికి ఏం చేయాలో తోచలేదు. ఒకవైపున ఆనందం, మరోవైపు బాధ. ఇందులో ఏదో కిటుకు ఉంటుంది, నిదానంగా ఆలోచించి చూస్తే తెలుస్తుంది అనుకున్నాడు. ఇంతలోనే భూపతి కూతురు బడి నుంచి వచ్చింది. భూపతిని చూడగానే ఆ పాప నాన్న అని అరుచుకుంటూ దగ్గరకు వచ్చింది. భూపతి ఒక్క క్షణం పాటు తన బాధను మర్చిపోయి ఆ పాపను హత్తుకుని ముద్దు పెట్టబోయాడు. అంతే, ఆ పాప కూడా బంగారు బొమ్మ అయిపోయింది. ఎంత పిలిచినా పలకదు, ఉలకదు. భూపతికి పిచ్చెక్కినట్లయింది. పాపా పాపా అని విపరీతంగా ఏడ్చాడు. ఈ దరిద్రపు వరం నాకొద్దు, నా పాప ఉంటే నాకు చాలు. దేవుడా, ఈ వరం వెనక్కు తీసుకో ప్లీజ్, రా ఒక్కసారి, నాకు ఈ బంగారం అవసరం లేదు అని ఏడ్చాడు. ఆ ఏడుపు చూసి విఘ్నేశ్వరుడికి కూడా జాలి వేసింది. వెంటనే మళ్ళీ ప్రత్యక్షమయ్యాడు గణపతి. భూపతి, ఎందుకు వరాన్ని ఇంత తొందరగా వద్దనుకుంటున్నావు? నువ్వు పట్టిందల్లా బంగారం అవుతున్నది కదా అని అడిగాడు అమాయకంగా. అప్పుడు భూపతి చెంపలు వేసుకొని గణపతి కాళ్ళ మీద పడ్డాడు. స్వామి, నాకు బుద్ధొచ్చింది, ఇక ఎప్పుడూ అత్యాశకు పోను. ఈ వరం నాకు వద్దు, నా జీవితం మునుపటి మాదిరి ఉంటే చాలు, ఉన్న దాంట్లో సంతృప్తి పడతాను, ఇంకా ఇతరులకు సాయం చేస్తాను, ప్లీజ్. ఇది వరం కాదు, శాపం. ఈ శాపాన్ని వెనక్కి తీసుకోండి అని వేడుకున్నాడు. దాంతో గణపతి చిరునవ్వుతో తదాస్తు అని మాయమైపోయాడు. భూపతి చెయ్యి తగిలి బంగారం అయిపోయినవన్నీ కూడా వెంటనే మళ్ళీ మామూలుగా అయిపోయాయి. బంగారు బొమ్మగా మారిన బిడ్డ కూడా మామూలుగా అయిపోయి కిలకిలలాడింది. భూపతి సంతోషంతో ఆ పాపను ఎత్తుకుని ముద్దాడి తృప్తిగా కళ్ళ నీళ్లు తుడుచుకున్నాడు.
ఇక విషయంలోనికి వస్తే,
భాద్రపద శుద్ధ చవితి రోజు vinayaka chavithi పండుగను హిందువులు భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. vinayaka chavithi భారతీయ పండుగలలో ఒకటి. పార్వతీ పరమేశ్వర్ల పుత్రుడైన వినాయకుడి పుట్టినరోజు. ఈరోజు శివుడు వినాయకుడిని అందరి దేవతలలో మిన్నగా ప్రకటించిన రోజు. అంటే వినాయకుణ్ణి దేవతలకు అగ్రగణ్యుడిగా ప్రకటించిన రోజు. వినాయకుడు జ్ఞానానికి, సంపదకు, అదృష్టానికి ప్రతీకమైనటువంటి దేవుడు. మరియు ప్రయాణం ప్రారంభించేటప్పుడు లేక కొత్త పనులు ప్రారంభించేటప్పుడు ప్రార్థించటం మనం సర్వసాధారణంగా చూస్తూనే ఉంటాం. వినాయకుణ్ణి పూజించాకే ఏ దేవుణ్ణైనా సరే పూజిస్తాము. ఎవరైతే వినాయకుణ్ణి భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారో అలాంటి వారి ఇంట్లో ఎటువంటి బాధలు ఉండవు.
శని బాధలు ఉండవు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, ఐశ్వర్యము కలిగి సకల శుభాలు కలుగుతాయి. విఘ్నేశ్వరుని పూజించాలంటే పవిత్రమైన రోజు vinayaka chavithi. vinayaka chavithi రోజు ఉదయం స్నానం చేసే నీటిలో నాలుగు గరికపోచలు, పసుపు, చిటికెడు ఉసిరి పొడి వేసుకొని గంగే చ యమునే చేవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలే స్మిన్ సన్నిధం కురు అనే శ్లోకాన్ని చదివి స్నానం చేస్తే అన్ని పుణ్యనదులలో స్నానం చేసిన పుణ్యంతో పాటు పాపాలన్నీ కూడా పోతాయి. ఆ నీటి ద్వారా మీరు తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. అంతటి శక్తి గరిక పోచలకు ఉంది. ఆయుర్వేదం కూడా ఇలా స్నానం చేయటం వలన ఒంటికి ఎంతో ఆరోగ్యకరమని సూచిస్తుంది. vinayaka chavithi రోజు గుమ్మాలు గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోవాలి. పూజా మండపం అలంకరించి పూజా సామాగ్రి ఏర్పాటు చేసుకోవాలి. ముఖ్యంగా పాలవెల్లిని కలువ పూలతో, జిల్లేడు పూలతో అలంకరించుకోవాలి. మట్టి వినాయక ప్రతిమను తెచ్చుకొని పూజా స్థానంలో ఉంచుకోవాలి. ఎవరైతే vinayaka chavithi రోజు మట్టితో వినాయకుణ్ణి పూజిస్తారో అలాంటి ఇంట్లో సకల శుభాలు కలిగేలాగా, అష్టైశ్వర్యాలు కలిగేలాగా విఘ్నేశ్వరుడు దీవిస్తాడు అని పురాణవచనం. vinayaka chavithi రోజు విద్యార్థులు పసుపు కుంకుమలు పుస్తకాలకు అలంకరణ చేసి పూజలో పెట్టుకోవాలి. ఇంట్లో మీరు మట్టితో వినాయకుణ్ణి చేసిన, బయట కొన్న వినాయక తొండం ఎడమవైపు ఉండేటట్లు చూసుకోవాలి. అలానే ప్రసన్న వదనంతో కూర్చుని ఉన్న వినాయకుణ్ణి పూజిస్తే చాలా మంచిది. ఇక మామూలు రోజుల్లో తులసి ఆకులను విఘ్నేశ్వరుడికి సమర్పించరు. కానీ ఈ ఒక్కరోజు మాత్రం తులసి ఆకులను విఘ్నేశ్వరుడికి సమర్పించవచ్చు. ఇక బలవంతంగా చందాలు వసూలు చేసి పెద్ద పెద్ద వినాయక విగ్రహాలు కొనాల్సిన అవసరం లేదు. చిన్న మట్టి వినాయకుణ్ణి ఇంట్లో పూజిస్తే ఎంతో పుణ్యం. అదే నిజమైన భక్తి. కాబట్టి మట్టి గణపతిని పూజించాలి. కాబట్టి వేల రూపాయలతో రంగులు, కెమికల్స్తో కొని తెచ్చిన వినాయకుని విగ్రహం నీటిలో కరుగదు. అలాంటప్పుడు పూజా ఫలితం కూడా దక్కదు. పైగా పర్యావరణానికి ఎంతో హాని. మన భారతీయ పండుగలన్నీ కూడా ప్రకృతితో మమేకమై ఉంటాయి. ఇవి మీకు వినడానికి కష్టంగా ఉన్నా ఇదే నిజం. కాబట్టి చిన్న మట్టి విగ్రహాన్ని అందరూ ఇంట్లో చేసుకొని ఆ విఘ్నేశ్వరుని అనుగ్రహాన్ని అందరూ పొందాలి.
ఇక ఎంతో పవిత్రమైన vinayaka chavithi రోజు మీకు ఏ సమయంలో మందార చెట్టు కనిపించినా ఆ చెట్టు దగ్గర ఒక పరిహారం చేస్తే చాలు, ఒక గంటలో మీ జీవితం మారిపోతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అసలు ఏం చేయాలి అంటే ఈ vinayaka chavithi రోజు మీకు ఏ సమయంలో మందార చెట్టు కనిపించినా ఆ చెట్టు మొదట్లో చిటికెడు పసుపును చల్లండి. ఒకవేళ మీకు మందార చెట్టు కనిపించకపోతే మీరే మందార చెట్టు దగ్గరకు వెళ్ళి అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. వెళ్ళేటప్పుడు చిటికెడు పసుపును, ఒక పావు కేజీ బెల్లం కుందెను మరియు ఒక స్కెచ్ పెన్నును తీసుకొని వెళ్ళండి.
ముందైతే మందార చెట్టు మొదట్లో చిటికెడు పసుపును చల్లండి. ఆ తర్వాత బెల్లం కుందెను తీసుకుని దాని మీద స్కెచ్ పెన్తో మీ కోరికను రాయండి. అంటే అప్పుల బాధలు ఉంటే నా అప్పులు తీరిపోవాలి అని, సంపాదన పెరగాలని ఉంటే నా సంపాదన పెరగాలని, ఆరోగ్య సమస్యలు ఉంటే నా ఆరోగ్యం బాగుండాలని, ఇలా మీకు ఏ కోరికలు ఉంటే ఆ కోరికను బెల్లం కుంది మీద రాయండి. తర్వాత ఈ బెల్లం కుందెను మీ రెండు చేతులతో పట్టుకుని మందార చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయండి. అలా ప్రదక్షిణలు చేసేటప్పుడు కూడా మీ మనసులో కోరికను చెప్పుకోండి. ప్రదక్షిణలు చేసే వీలు లేకపోతే ఆత్మ ప్రదక్షిణ చేసుకోండి. ఆ తర్వాత మందార చెట్టు మొదట్లో చిన్న గొయ్యను తీసి ఆ గొయ్యలో ఈ బెల్లం ముక్కను పాతిపెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇంట్లోకి వెళ్లే ముందు కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళండి. ఇలా ఈ చిన్న పరిహారం చేశారంటే గంటలోనే మీకు ఫలితాలు వచ్చేస్తాయి. మీ సమస్య నుండి బయటపడే మార్గం తెలుస్తుంది. జీవితం అద్భుతంగా మారిపోతుంది. అప్పులు, కష్టాలు, సమస్యలు అన్నీ పోతాయి. మీరు అపర కుబేరులుగా మారిపోతారు. మందార చెట్టుకు అంత శక్తి ఉంది. మందార మొక్క పూలు పూస్తే చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఈ మొక్క ఎన్ని పూలు పూస్తే అంత సంపద మన ఇంట్లోకి వస్తుందని పెద్దలు చెప్తూ ఉంటారు. దేవతా పూజకు కూడా మనం మందార పువ్వులను ఉపయోగిస్తూ ఉంటాము. దేవతా వృక్షాలలో మందార చెట్టుకు ప్రత్యేకమైన స్థానం ఉంది. అన్ని కాలాలలో పూలు పూస్తే ఈ మందార మొక్కను ఇంట్లో పెంచుకుంటే ఇంట్లోని వారికి ధనానికి లోటు ఉండదు. ఎర్రని మందార పువ్వులను దేవతా ఆరాధనలో ఎవరైతే వినియోగిస్తూ ఉంటారో వారి కోరికలను భగవంతుడు తప్పక నెరవేరుస్తాడని పురాణాలలో చెప్పబడింది. ఎర్ర మందారం చెట్టును ఇంట్లో పెంచి బయటకు వెళ్ళేటప్పుడు ఆ మొక్కను చూస్తూ బయటకు వెళ్ళటం వల్ల అంతా శుభమే కలుగుతుంది. చెట్టంతా పూలు పూసిన మందార చెట్టును చూస్తే మనసంతా ఎంతో ఆహ్లాదకరంగా మారుతుంది. కనుక vinayaka chavithi రోజు మందార చెట్టు కనిపిస్తే తప్పనిసరిగా ఈ పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి. అలాగే వినాయకుణ్ణి మందార పూలతో పూజించండి. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎవరైతే vinayaka chavithi రోజు మట్టితో వినాయకుణ్ణి పూజిస్తారో అలాంటి ఇంట్లో సకల శుభాలు కలిగేలాగా, అష్టైశ్వర్యాలు కలిగేలాగా విఘ్నేశ్వరుడు దీవిస్తాడు అని పురాణవచనం. vinayaka chavithi రోజు విద్యార్థులు పసుపు కుంకుమలు పుస్తకాలకు అలంకరణ చేసి పూజలో పెట్టుకోవాలి. పూజా సమయంలో చేతికి ఆకులు పూలతో కట్టిన పసుపు దారాన్ని తోరంగా ధరించటం, నుదుటికి కుంకుమ విభూది ధరించాలి. పూజ కోసం కలువ పువ్వులు, బంతి పువ్వులు, పసుపు, కుంకుమ, గంధం, కర్పూరం, చామంతి పువ్వులు మరియు వెలగపండు మరియు ఇరవై ఒక్క రకాల ఆకులతో పత్రి, అగరొత్తి, పండ్లు, కొబ్బరికాయలు, పంచామృతం, కుడుములు, ఉండ్రాళ్ళు, గారెలు, బూరెలు, ఆకులు, వక్కలు అన్నీ కూడా సిద్ధం చేసుకోవాలి. ఈ విధంగా పూజను షోడశోపచార విధంలో చేయాలి. ఈరోజు తెలియక చిన్న పొరపాటు చేస్తే మహాపాపంగా పరిగణించబడుతుంది. మరి vinayaka chavithi రోజు ఏ బొమ్మను పూజించాలో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము.
ఈరోజు ఆరు లేదా ఎనిమిది అంగుళాలు పొడవు ఉండే మట్టి వినాయకుడిని మాత్రమే పూజించాలి. రంగులతో ఉన్న పెద్ద విగ్రహాలు పెట్టడం ఈ మధ్య ఏర్పడింది. కానీ శాస్త్రాలలో ఎక్కడా కూడా చెప్పలేదు. శాస్త్రం చెప్పిన మాటలు ఏమిటి అంటే, మట్టితో చేయాలి, గంగలో నిమజ్జనం చేయాలి. అలా చేస్తేనే పూజా ఫలితం. అంతేగాని ఎంత పెద్ద గణపతిని తెచ్చామన్నది ముఖ్యం కాదు. ఆ విగ్రహం మట్టితో చేసి ఉండాలి. వినాయకుడి పూజలో ఎందుకు మట్టి గణపతినే వాడాలి అన్న ప్రశ్న మీకు రావచ్చు. అందుకు పురాణ వివరణ కూడా ఇలా ఉంది. మట్టితో నీటితో వినాయకుణ్ణి చేసి vinayaka chavithi రోజున పూజించాలి. ఇలా పూజించి మర్నాడు మళ్ళీ ఆ గంగలోనే కలపాలి. ఈ విధంగా సంవత్సరానికి ఒక్కసారి గంగాదేవిని గౌరవించుకుంటానని సాక్షాత్తు గణపతే దేవతలతో చెప్పాడు. కాబట్టి మట్టితో చేసిన విగ్రహాన్ని పూజిస్తేనే కార్యసిద్ధి. అలానే vinayaka chavithi మర్నాడు శుక్రవారం లేదా మంగళవారం అయితే ఆ రోజు కాకుండా మర్నాడు నిమజ్జనం చేయాలి. ఇక ఈరోజు పూజను కంగారు కంగారుగా ముగించుకోకుండా శ్రద్ధాభక్తితో, మానసికపరమైన ప్రశాంతతో దైవం మీద మనసు లగ్నం చేసి విఘ్నేశ్వరుని పూజించటం వల్ల అధిక ఫలితం ఉంటుంది. విఘ్నేశ్వరుడు కూడా దీవిస్తాడు. ఇక ఈరోజు పూజలో ఇరవై ఒక్క పత్రాలు దొరకాలని అక్కడే సమయం మొత్తం వృధా చేస్తారు. ఒకవేళ ఇరవై ఒక్క పత్రాలలో ఏ ఒక్క పత్రం అంటే ఏ ఒక్క పత్రి దొరక్కపోయినా ఒక గరికను వినాయకుడికి సమర్పించిన ఇరవై ఒక్క పత్రాలను సమర్పించిన ఫలితం కలుగుతుంది. ఓం ఓషధీపతయే నమః అని ఇరవై ఒక్కసార్లు జపించి గరికను విఘ్నేశ్వరుడికి సమర్పిస్తే ఇరవై ఒక్క పత్రాలను సమర్పించినట్లే అవుతుంది. ఇక ఈరోజు ఇంట్లో మట్టి గణపతిని పూజించే క్రమంలో ఆకులను వినాయకుడు కనిపించకుండా మీద వేసేయకూడదు. ఆకులను విఘ్నేశ్వరుని ముందు సమర్పించాలి. అంతేగాని ఒక పెద్ద ఆకుల మూటను తెచ్చి విఘ్నేశ్వరుడు కనిపించకుండా నింపకూడదు. ఎంత తక్కువ పత్రిని సమర్పిస్తే విఘ్నేశ్వరుడు అంత బాగా ప్రసన్నుడు అవుతాడు. ఒక గరికను సమర్పించిన ఆ విఘ్నేశ్వరుడు మీకు సమస్త వరాలు ప్రసాదిస్తాడు. పూజలో చాలా రకాల వంటలు సమర్పించాలని ఎక్కడా చెప్పలేదు. పొంగలి, ఉండ్రాళ్ళు, చలివిడి, వడపప్పు, పానకం, ఒక అరటిపండు, ఒక బెల్లం ముక్క సమర్పించినా చాలు. ఇక వినాయక నిమజ్జనం అయ్యే వరకు మద్యం, మాంసాహారం భుజించకూడదు. ఇంట్లో వారు కూడా ఈ నియమాలు పాటించాలి. డప్పుల శబ్దాలు, డీజేలు వినాయక నిమజ్జనంలో సాంప్రదాయం కాదు. వీలైతే భజనలు చేయండి, అంతేగాని అసభ్యకరమైన పాటలు పెట్టకండి. వినాయక చవితిని ఎంతో భక్తి శ్రద్ధలతో చేయాలి, అంతేగాని డప్పుల శబ్దాలు, డీజేలు అవసరం లేదు. కాబట్టి నిమజ్జనం అయ్యే వరకు మద్యం, మాంసాహారం జోలికి వెళ్లకుండా ఉంటే చాలా మంచిది.